నమస్తే, BTV7 న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్తల వివరాల్లోకి వెళ్తే, చరిత్ర చేతకాని పాలనను, అవినీతి పాలనను చూసాం, కానీ మొదటిసారి ఒక విధ్వంస చేసే పాలనను గత ప్రభుత్వంలో చూసామన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు.
5 ఏళ్లకు మునుపు ఒక కాన్ఫరెన్స్ పెట్టారు. కొంతమందికి ఉండే ఆఫీసర్లకి, సీనియర్ ఆఫీసర్లకి అందరికీ జ్ఞాపకం ఉంటుంది. అదే ప్రజావేదికలో కలెక్టర్స్ కాన్ఫరెన్స్ పెట్టి ఆనాటి ముఖ్యమంత్రి ఈ కాన్ఫరెన్స్ అవుతానే ఈ బిల్డింగ్ను కూలగొడతామని అనౌన్స్ చేసి విధ్వంసానికి శ్రీకారం చుట్టాడు. అక్కడ నుంచి 5 ఏళ్ళు అన్ని రంగాల్లో ఒక రంగం అని మిగలలేదు. నేను నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఫస్ట్ టైం నేను ముఖ్యమంత్రి అయ్యాను. ఇబ్బందులు ఉన్నాయి, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, కానీ ఆఫీసర్లో మొరేల్ చాలా హైగా ఉంది అప్పుడు. ఆ రోజు జరిగింది కాస్తో కూస్తో ఇన్ఎఫిషియన్సీ, లేకపోతే కొంత కరప్షన్. ఇప్పుడు అట్లా కాకుండా విధ్వంసం, పనిచేసే ఆఫీసర్లందరినీ పక్కన పెట్టడం, ఆఫీసర్లు కూడా బ్లాక్మెయిల్ చేయడం, ఒకటి కాదు అన్నీ కలిసి ఈరోజు ఈ స్టేజ్కి నేను ఎప్పుడూ చూడనంత ఒకటి బ్రాండ్ ఏపీ దెబ్బతినింది. ఆఫీసర్ల యొక్క మనోభావాల్ని దెబ్బతీశారు. ఢిల్లీకి పోతే ఒకప్పుడు Andhra bureaucracy one of the best bureaucracy, మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడి నుంచి పోయిన ఐఏఎస్ ఆఫీసర్స్ సక్సెసివ్ ముగ్గురు నలుగురు IT సెక్రటరీలు అయ్యారు కంటిన్యూగా. ఇక్కడ నుంచి పోయినటువంటి ఫైనాన్స్ సెక్రటరీస్ ఆర్బీఐ గవర్నర్లు అయ్యారు. ఇక్కడి నుంచి పోయిన వాళ్ళు కేంద్రంలో కీలక బాధ్యతలు వహించారు, వరల్డ్ బ్యాంక్ వెళ్ళారు. ఈరోజు మనం చూస్తూ ఉంటే ఆంధ్ర ఆఫీసర్స్ అంటే ఢిల్లీలో కూడా అన్టచబుల్స్ కింద వీళ్ళు ఏమి చేయలేరు అనే పరిస్థితికి వచ్చారు. ఎప్పుడు కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సింది, నేను ఇంత మునిపే మీతో చెప్పాను, ఒక చిన్న తప్పు జరిగితే కరెక్ట్ చేయొచ్చు, కానీ టోటల్గా విధ్వంసానికి గురైనటువంటి రాష్ట్రాన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేయాలంటే ఎక్స్ట్రా ఎఫర్ట్స్ కూడా మనం అందరం పెట్టాల్సిన అవసరం ఉంది.
ఈ సంవత్సరం 540 లక్షల గృహాలకు తాగునీరు ఇవ్వాలని లక్ష్యం పెట్టుకున్నాము అన్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్.
ఈ సంవత్సరం గ్రామ పంచాయతీల్లో 5,40,000 functional house hold tap connections అందించాలి. 5,40,00,000 ఫంక్షనల్ హౌస్ హోల్డ్ ట్యాప్ కనెక్షన్స్ ని అందించాలని లక్ష్యంగా పెట్టుకున్నాం. ఈ సంవత్సరం గ్రామ పంచాయతీల్లో 5,40,000 functional house hold tap connections అందించాలి. 5,40,00,000 ఫంక్షనల్ హౌస్ హోల్డ్ ట్యాప్ కనెక్షన్స్ ని అందించాలని లక్ష్యంగా పెట్టుకున్నాం.
మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సతీమణి భారతీరెడ్డి సాక్షిలో వేసిన ఫేక్ వార్త అని ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు అన్నారు.
ఒక ఆర్కిటెక్చర్ ఇస్తాం, ఇది తీసుకుంటే చాలా వరకు మీకు ముందుకు పోయే పరిస్థితి వస్తుంది. రియల్ టైంలో గవర్నెన్స్ ఇచ్చే అవకాశం వస్తుంది, ఎక్కడ ల్యాప్సెస్ లేకుండా. రెండోది, కొన్ని మీరు మంచిని చెప్పడం, ప్రజల్ని ఎడ్యుకేట్ చేయడం. చెడు వచ్చినప్పుడు అది వాస్తవాన్ని తెలిసినప్పుడు మీరు కరెక్ట్గా సాక్ష్యాధారాలతో సహా చెప్పాల్సిన బాధ్యత జిల్లా అడ్మినిస్ట్రేషన్ ఉంది. ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం గవర్నమెంట్లో ఒక I&PR create చేసుకున్నాం మనం. What for? ఒక అడ్మినిస్ట్రేషన్లో ఎక్కడికక్కడ చేసి తప్పులు కానీ వచ్చినప్పుడు దాన్ని కరెక్ట్ చేయడానికి ఇన్ఫర్మేషన్ బ్రాడ్కాస్టింగ్ పెట్టుకున్నాం. ఇప్పుడు కూడా జిల్లాలో వింగ్స్ ఉన్నాయి, మీరు కూడా ఇది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మొన్న నేను చూశాను భట్టిప్రోల్లో పోలీసులు అక్కడ చిన్న రెండు గ్రూపులకు గొడవ జరిగితే వాళ్ళు అక్కడ దోచుకుంటే దానిపైన ఇమీడియట్గా తెలుగుదేశం వాళ్ళు కొట్టారు, ఎస్ఐ చొక్కా పట్టుకున్నారు, కాలర్ పట్టుకున్నారు అనేసే పరిస్థితికి వచ్చారు. మీరు చూడండి ఎంత క్లియర్గా, అంటే ఇంకా దీనికి ఏం చెప్పాలో వీళ్ళకి అర్థం కాదు. వదలమని అడుగుతున్నాడు. ఓకే, then అది చొక్కా పట్టుకున్నట్టు చిత్రీకరించడం, అది రైట్ టైంలో చెప్పకపోతే ఇప్పుడు కొంత ఫేక్ ఫెలోస్ అంతా వచ్చేసి సోషల్ మీడియాని మిస్యూజ్ చేసి ఇష్టానుసారంగా ఇలాంటి వేసే పరిస్థితికి వచ్చారు. మొన్న మీరు చూశారు. ఈ గవర్నమెంట్ చాలా క్లియర్గా ఉన్నాం, పొలిటికల్ విక్టిమైజేషన్ చెయ్యం.
అదే సమయంలో తప్పు చేసిన వాడిని మాత్రం వదిలిపెట్టాం. And I very clear on that. మళ్ళీ జీవితంలో తప్పులు చేయాలంటే భయపడాలి ప్రజాస్వామ్యంలో. ఈరోజు చేసి తప్పించుకుంటాడు అంటే అది ప్రభుత్వ అసమర్థత. మనం తప్పులు చేస్తే మనకు కూడా అది జరుగుతుంది. That is the message I want to give it very clearly. మీకు కూడా క్లారిటీ ఇస్తున్నాను. ఏ తప్పు చేసినా వదిలిపెట్టం, కానీ పొలిటికల్ విక్టిమైజేషన్ మాత్రం ఉండదు.
మహబూబ్నగర్ జిల్లా నామలపాడు ఏకలవ్య మోడల్ రెసిడెన్సీ పాఠశాలలో పురుగులు అన్నం, కంపు కొడుతున్న బాత్రూములు, వెలగని లైట్లు, తిరగని ఫ్యాన్లు, గగ్గోలెత్తిన విద్యార్థులు.
వాటర్ రాకుండా ఎలర్జీస్, మొత్తం ఎలర్జీస్. నైట్ మొత్తం గోక్కొని గోక్కొని చస్తున్నాం. నిద్ర రావట్లేదు. దోమలు కుడుతున్నాయి, ఫ్యాన్స్ ఆగిపోతున్నాయి. డార్మెంటరీలో పండుకోవాల్సింది ఇక్కడ ఇంటర్ వాళ్ళ రూమ్, క్లాసెస్ రూమ్ లో పండుకుంటున్నాం. క్లాస్ రూమ్ లో పండుకుంటున్నాం. దోమలు ఇవన్నీ కుడుతున్నాయి. కొన్ని కొన్ని గ్లాసెస్ అయితే పగిలిపోతున్నాయి, పగిలిపోయినాయి. దాంట్లో నుంచి ఈగలు దోమలన్నీ వస్తున్నాయి. కరెంట్ కూడా మధ్య మధ్య నైట్ లో పోతుంది. నగరం, గార్ల మండలం. వాటర్ రాకుండా ఎలర్జీస్, మొత్తం ఎలర్జీస్. నైట్ మొత్తం గోక్కొని గోక్కొని చస్తున్నాం. నిద్ర రావట్లేదు. దోమలు కుడుతున్నాయి, ఫ్యాన్స్ ఆగిపోతున్నాయి. డార్మెంటరీలో పండుకోవాల్సింది ఇక్కడ ఇంటర్ వాళ్ళ రూమ్, క్లాసెస్ రూమ్ లో పండుకుంటున్నాం. క్లాస్ రూమ్ లో పండుకుంటున్నాం. దోమలు ఇవన్నీ కుడుతున్నాయి. కొన్ని కొన్ని గ్లాసెస్ అయితే పగిలిపోతున్నాయి, పగిలిపోయినాయి. దాంట్లో నుంచి ఈగలు దోమలన్నీ వస్తున్నాయి. కరెంట్ కూడా మధ్య మధ్య నైట్ లో పోతుంది. నగరం, గార్ల మండలం.
ప్రభుత్వ పథకాలు అర్హులైన వారికి అందజేస్తాం, మోడల్ గ్రామాలుగా తీర్చిదిద్దడమే ప్రభుత్వ లక్ష్యం అన్న మంత్రి సీతక్క.
చేతులు చేతులు వెనక పెట్టాలి, చేతులు వెనక పెట్టాలి.
అక్క, ఇటు సైడ్ తిరగండి.
వెనక రండి, వెనక రండి.
మళ్ళీ ఒక రెండు సార్లు చేసి. అన్న, ఫోన్ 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 ఫోన్.
మరి సార్ ఇక్కడ ఇది వచ్చింది, ఎట్లా వచ్చింది కలెక్టర్ గారు అనగానే వెంట వెంటనే రెస్పాండ్ అయి పనిచేస్తూ ఇలాంటి కార్యక్రమాలకు భవిష్యత్తులో ఇంకెన్నో చేయాలన్నటువంటి ఆతృతతో మా ఆలోచనకు తగ్గట్టుగా పనిచేస్తున్నటువంటి కలెక్టర్ గారికి, ఏఎస్పీ గారికి, అదేవిధంగా మరి నిర్మాణ సంస్థ నుంచి, అడాం సంస్థ నుంచి సోదరుడు సతీష్ గారికి, నిఖిల్ గారికి, మరి పెద్దలందరికీ, రవీందర్ గారికి, మీ టీం అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. వేదిక మీద ఉన్నటువంటి వివిధ రాజకీయ పార్టీల నాయకులు, ప్రజాప్రతినిధులు, డిఎస్పీ, సిఐ, అదేవిధంగా హెల్త్ డిపార్ట్మెంట్ వారు, పత్రికా మీడియా సోదరులు, ఈ చుట్టుపక్కల గ్రామం నుంచి, లింగాపురం గ్రామ పంచాయతీ నుంచి వచ్చినటువంటి పెద్దలకు, నందిపాడు గ్రామస్తులకు అందరికీ కూడా ఒక శుభదినంగా మేము భావిస్తా ఉన్నాం. ఇదొక మోడల్ విలేజ్గా ఉండాలి. మీ దగ్గర ఉంటాయి, అంతకుముందు ఎట్లా ఉండే ఫొటోస్ మళ్ళీ ఇప్పుడు ఎట్లా అయింది అనేది కూడా మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది. నేను కూడా చాలా సందర్భాల్లో ఈ గ్రామాన్ని సందర్శించినాం, మంచినీళ్ళ కోసం, కరెంటు కోసం, లేదా కరోనా టైంలో, లేదా ఏ ఇబ్బంది వచ్చినా వాళ్లకు బట్టలు, నిత్యావసర వస్తువుల సరుకులు, లేకుంటే ఏదో పిల్లల కోసం కొంత కొంత సపోర్ట్ చేసినాం. కానీ అది తాత్కాలిక సపోర్ట్. వాస్తవానికి ఈరోజు నిర్మాణం వాళ్ళు ముందుకు వచ్చి అడా సంస్థ నుంచి మరి కొంత డబ్బులు కేటాయించి ఈ గ్రామానికి కావాల్సిన అవసరాలను తీర్చడంలో అగ్రభాగాన ఈరోజు ఒక రోల్ మోడల్గా మనకు ఉన్నందుకు వారిని ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాము. ముఖ్యంగా కూర్చోవడానికి షెడ్ కానీ, తర్వాత చాలా ఊర్లలో స్కూల్స్, ఇలాంటి గ్రామాలలో గతం నుంచి మనము స్కూలు లేక ఇబ్బంది పడుతుంటే అక్కడక్కడ గుడిసెలు వేసుకొని కూడా చిన్న చిన్న స్కూల్స్ రన్ చేస్తాము. మనం మొన్ననే ఒక మరి తక్కలపాడు విలేజ్లో ఆ అమ్మాయి ట్రైబల్, ఇట్లాంటి కమ్యూనిటీ నుంచే వచ్చినటువంటి అమ్మాయి, ట్రైబల్ కమ్యూనిటీ నుంచి జూనియర్ డ్రామాకు సెలెక్ట్ అయితే అక్కడ తన కష్టాన్ని చెప్తూ నన్ను పట్టుకొని ఏడ్చింది స్టేజ్ మీద. ఎందుకు ఏడ్చినామంటే మా ఊర్లో స్కూల్ కట్టిస్తా అన్నది సీతక్క, అందుకే నాకు దుఃఖం వచ్చింది, మరి ఆవేదనతో ఏడ్చాను. వెంటనే కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, సంబంధిత డిఎస్పీ గారికి వారికి చెప్పగానే మరి అక్కడ నిలబడి 15 రోజులలో స్కూల్ కట్టించి అక్కడ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. అది మన ములుగు జిల్లాకు, ములుగు జిల్లా అధికారులకు సాధ్యమైంది. అదేవిధంగా మరి పోచాపురం గుట్టలలో నిర్మాణ సంస్థ వాళ్ళకు కూడా ఒకటి ఆ గుట్టలలో ఒక 2-3 ఊర్లు కూడా ఇద్దాం అనుకుంటున్నాం, మీకు కూడా బాగుంటుంది. ఎందుకంటే ఆ గుట్టలలో మరి 5-6 ఊర్లు ఉన్నాయి, గుట్ట ఎక్కాలి, గుట్ట దిగాలి, వాళ్ళకు వైద్యం అందుబాటులో లేదు, ఏం చేద్దామని కలెక్టర్ గారు, నేను, డిఎంఎన్హెచ్ఓ గారు అందరం అనుకొని మరి 10-15 రోజులలో కంటైనర్లో దవాఖాన మంచి దవాఖాన ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని కూడా ఓపెన్ చేయడం జరిగింది. తర్వాత థర్డ్ది ఇక్కడ ఓపెన్ చేస్తా ఉన్నాం. నాకు కూడా చాలా సంతోషం. ఒక కమ్యూనిటీ హాల్, కమ్యూనిటీ టాయిలెట్స్, అసలు వాళ్ళు ఇప్పటి వరకు అంటే టాయిలెట్స్ యూజ్ చేయడం తెలియదు. ఈరోజు మనం అది అలవాటు చేస్తున్నాం. డ్రింకింగ్ వాటర్ కూడా గతంలో చాలా కష్టాలు పడ్డారు వాస్తవానికి, మంచినీళ్ళు దొరకక, బోర్లు వేయనీయక, అయినా కూడా ఆదిత్య గారు ఒక
బండారుపల్లి రెసిడెన్షియల్ పాఠశాలలో అకస్మాత్తుగా తనిఖీ చేసిన మంత్రి సీతక్క.
రూమ్ లేదా మీకు? అన్ని ఇందులోనేనా? ఏ క్లాస్? సెవెంత్ క్లాసా? ఎందుకు వేరే కాడ అడ్జస్ట్ చేయలేకపోయారా మేడం? ప్రిన్సిపాల్ గారు ఇక్కడ పడుకుంటారా?
నేనే అనుకుంటాను.
ఎన్ని రూమ్లు ఉన్నాయో ఇట్లా? ఇట్లా ఎన్ని రూమ్లు ఉన్నాయి?
మేడం, యాక్చువల్లీ ఎయిత్ క్లాస్ వరకు డార్మెటరీస్ కూడా ఉన్నాయి. కొంతమంది అక్కడ, కొంతమంది ఇక్కడ పడుకుంటారు. సెవెంత్, సిక్స్త్ అండ్ ఫిఫ్త్ వాళ్ళకి ఏంటి అంటే డార్మెటరీస్ అనేది లేదు మేడం. వాళ్ళ లగేజ్ ఇక్కడే పెట్టుకుంటారు. ఇక్కడే క్లాస్ రూమ్ డార్మెటరీ.
ఎన్ని రూమ్లు ఉన్నాయి?
మనకి ఫోర్ రూమ్స్ ఉన్నాయి మేడం.
ఓకే ఓకే, పోవడానికి ఉంది కదా.
రెండు సెవెంత్. మనకి 55.
ఈ క్లాస్ రూమ్లో వర్షం పడతాను,
కొంతమంది
బెడ్షీట్స్ వేసుకొని
దోమలు వస్తాయి, చలి పెడతాను పిల్లలు.
కొంతమంది.
అదే అదే బాగా చదువుకోండి, ధైర్యంగా ఉండండి. ఏం కాదు, మంచిగా ఫుడ్ మంచిగా పెడతారా? ఏం కూర పొద్దున ఏం తిన్నారు? ఇడ్లీ. మధ్యాహ్నం మర్చిపోయిందా? బీరకాయ. సాయంత్రం పప్ప? సాయంత్రం రోజు పప్పు పెడతారా?
సాయంత్రమే ఉంటుంది నిన్న చెప్పండి.
చట్నీ.
ఒక చట్నీ, ఒక కర్రీ, సాంబార్, ఈవినింగ్ స్నాక్స్.
చదువుకున్న వాళ్ళు పెద్ద పెద్ద ఉద్యోగులు, పెద్ద పెద్ద జాబ్ వచ్చినాయి, ఐఆర్ఎస్, ఐపీఎస్, ఐఏఎస్. మరి మీరేమవుతారు? మంచిగా చదువుకోండి, ధైర్యంగా ఉండండి, జాగ్రత్తగా ఉండాలి, శుభ్రత పాటించాలి. ఎక్కడ పడితే అక్కడ బయట తిరగకండి, చేతులు ఎక్కడ పడితే అక్కడ పెట్టకండి. మంచిగా మొక్కలు నాటుకోండి, మొక్కలను పెంచుకోండి. చెట్లలోకి వెళ్ళకండి. ఈ వర్షాకాలం కదా, పాములు ఇట్లా బయటకు వస్తూ ఉంటాయి. అది మీ ఓన్లీ కూడా పామే కుట్టినట్టుంది వీళ్ళంతా. జాగ్రత్తగా ఉండండి.
ఇంకా వీళ్ళకి డైనింగ్ హాల్ చాలా ప్రాబ్లం.
ఇంగ్లీష్లో మాట్లాడతారా? SC ST BC
Based on ర్యాంకే ఎక్కువ వస్తుంది.
వీళ్ళు కూడా ఎయిత్ క్లాసా? మీరు కూడా నైట్ ఎడ పడుకున్నారు? అన్నిటి పుస్తకం వస్తుంది అనుకుంటున్నా. వచ్చినాయా? నిజంగానే చెప్పమంటే మేడం చూసి చెప్పాలి.
బాగా చదువుకోండి.
నోట్బుక్స్ కూడా ఉన్నాయి.
నోట్ బుక్స్ కావాలా?
చేసుకోండి, ఫ్రీ ఉండండి, ఫ్రీ ఉండండి. అక్కతో ఓపెన్గా మాట్లాడండి.
ఏ ఊరు మీదే ఊరు? మోడల్ స్కూల్ ఉందిగా, రోజు దులుపుకుంటారా? ఎవరు వచ్చి ఊడుస్తారు? మీరే ఊడ్చుకుంటారా?
అంటే యాక్చువల్లీ రూమ్కి ఇద్దరే మాకు క్లీనింగ్ కోసం అసైన్ చేసిన వాళ్ళు
ఎన్ని రోజులు అట్లే ఉంది వ్యవస్థ అంతా. ఇప్పుడు మళ్ళా
కాబట్టి సో క్లాస్ రూమ్ పిల్లలు roll number wise, shift wise class room అయినా డార్మెటరీ, బయట మాత్రం ఒక ఇద్దరు స్వీపర్స్, ఇద్దరే స్వీపర్స్.
కొన్ని ఒక 2-3 రూమ్లు వేస్తే వీళ్ళు అడ్జస్ట్ అయిపోతారు. అది ఇమీడియట్లీ అయ్యేటట్టు లేదు. మీ అటు డైనింగ్ హాల్ పిల్లలు మేడమ్స్ ఎప్పుడు చెప్తా ఉంటారా ఏమైనా క్రమశిక్షణ గురించి, డిసిప్లిన్ గురించి చెప్తారా?
డైనింగ్
మరి పాటిస్తారా మీరు? వాళ్ళు చెప్పినట్టు ఇట్లా అటు పోగానే ఎక్కడి నుంచి తీసుకొస్తారు పాలు?
ప్యాకెట్స్
తెలుసా అవన్నీ?
చెప్పండి అన్న, thank you చెప్పండి.
అదే మీ ఫ్రెండ్ ఎక్కడ మీటింగ్ పెట్టిందా?
కలెక్టర్ జనరల్ ఫెసిలిటీ అవ్వడంతో ఫండ్స్ అంటే ఈవెన్ ఇప్పుడు 2018లో 10th నుండి ఇంటర్మీడియట్కి అప్గ్రేడ్ అయింది మేడం.
అదే
అయినా కూడా ఫెసిలిటీస్ మాత్రము ఇంకా అదే ఉన్నాయి.
ఒక్కటి కూడా జరగద్దని మేము అనుకున్నాం ఈసారి టార్గెట్గా. కనీసం.
అవుట్సోర్సింగ్ ఉద్యోగాలను ప్రభుత్వం తొలగింపులపై విజయనగరం కలెక్టరేట్ వద్ద సిఐటియు ఆధ్వర్యంలో ధర్నా చేసిన అవుట్సోర్సింగ్ ఉద్యోగులు.
గ్రీన్ అంబాసిడర్ల బకాయి జీతాలు చెల్లించాలి. స్కూల్ ఆయాల బకాయిల జీతాలు చెల్లించాలి. మున్సిపల్ కార్మికుల బకాయి హెల్త్ అలవెన్సులు ఇవ్వాలి. మున్సిపల్ కార్మికుల బకాయి హెల్త్ అలవెన్సులు ఇవ్వాలి. ఇంజనీరింగ్ కార్మికులకు సంక్రాంతి కానుక 1000 రూపాయలు ఇవ్వాలి. సిఐటియు తొలగింపులు వేధింపులు ఆపాలి. తొలగింపులు. ఎన్నో ఆశలు ఆశయాలతో కార్మికులు, ప్రజలు, ఉద్యోగులు కూటమి ప్రభుత్వాన్ని బలపరిచారు. అత్యధిక మెజారిటీనిచ్చి అధికారాన్ని ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వానికి అప్పచెప్పారు. ఈ ప్రభుత్వం వస్తే కనీసం మా సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పేసి ఆశిస్తున్నాం. కానీ అందుకు భిన్నంగా పైనేమో మేము అధికారాన్ని దుర్వినియోగం చెయ్యం, ఎటువంటి రాజకీయ వేధింపులు కానీ కక్షసాధింపులు కానీ పాల్పడమని చెప్పేసి ఒకవైపు జనసేన పార్టీ అధినేత, ఇంకోవైపు తెలుగుదేశం పార్టీ అధినేత ఇద్దరూ ప్రకటించారు. కానీ కిందన మేము అధికారంలోకి వచ్చాం, మీరు పొండి మా మనుషులు వేసుకుంటామనే పద్ధతుల్లో కింద స్థాయి కూటమి నాయకులు విస్తృతంగా కార్మికులపైన ఒత్తిడి చేస్తున్నారు. అందులో భాగంగానే గంట్యాడ మండలం గొడియాడకు చెందినటువంటి గ్రీన్ అంబాసిడర్లను తొలగించారు.
అలాగే ఎస్కోట మండలంలో 16 మంది వివోఏలను తొలగించారు. టెంకాడ మండలం స్కూల్లో మధ్యాహ్న భోజన కార్మికులు తొలగించారు. ఈరోజు మిగతా చోట్ల రేపు 8వ తారీఖున స్కూల్ కమిటీలు ఎన్నికైతే మిగతా దగ్గరలో కూడా ఖచ్చితంగా మేము మా కమిటీని ఆమోదం మేరకు మీరు వెళ్ళండి, మా వాళ్ళని పెట్టుకుంటామనే ఒత్తిడిని జిల్లా వ్యాప్తంగా అన్ని స్కూల్లో కూడా ఈ విధంగా తీసుకొస్తున్నారు. దీన్ని సిఐటియు తీవ్రంగా ఖండిస్తుంది. మొత్తం కార్మిక వర్గానికి, స్కీమ్ వర్కర్లకి ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళకి మెరుగైనటువంటి జీతాలు, అలాగే పనిచేసిన దానికి బకాయి జీతాలు, అలాగే మేము వండి పెడుతున్నాం వాటికి నెల నెల బిల్లులు ఇవ్వండి అని చెప్పేసి అడుగుతున్నాం. కానీ ఈ ప్రభుత్వం ఆ వైపుగా చర్యలు లేకుండా ఈ విధంగా రాజకీయంగా తొలగింపులు, వేధింపులు చేస్తే ఖచ్చితంగా వారి సమస్య మీద భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. మరోవైపు మున్సిపాలిటీ గత సంవత్సరం తాలూకు 3 నెలల హెల్త్ అలవెన్స్లు ఇవ్వలేదు. స్కూల్ ఆయాలకి 4 నెలల జీతాలు బకాయిలున్నాయి. కాబట్టి ఈ బకాయిలన్నింటినీ కూడా చెల్లించాలని చెప్పేసి కోరుతూ ఈరోజు కలెక్టరేట్ దగ్గర రాష్ట్ర పిలుపులో భాగంగా మా యొక్క నిరసన తెలియజేసి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇస్తాం. పరిష్కారం కాకపోతే భవిష్యత్తులో వీటిపైన పెద్ద ఎత్తున ఆందోళన సిద్ధం కాబోతున్నామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
గిరిజనులపై అటవీ శాఖ అధికారులు అక్రమ కేసులు పెట్టి వారిని వేధిస్తున్నారని ఆదివాసీ గిరిజన నాయకులు తుమ్మి అప్పలరాజు ద్వారా ఆధ్వర్యంలో రాస్తారోకో చేపట్టారు.
రోడ్ సౌకర్యం కల్పించాలి. గిరిజనులపై పెట్టిన తప్పుడు కేసులు ఎత్తివేయాలి. గిరిజనులపై పెట్టిన తప్పుడు కేసులు ఎత్తివేయాలి. గిరిజనులపై పెట్టిన తప్పుడు కేసులు ఎత్తివేయాలి. గిరిజనులపై తప్పుడు కేసులు ఎత్తివేయాలి. గిరిజనులపై పెట్టిన తప్పుడు కేసులు ఎత్తివేయాలి. గిరిజనులపై పెట్టిన కేసులు తప్పుడు కేసులు ఎత్తివేయాలి. గిరిజన గ్రామాలకు రోడ్డు సౌకర్యం కల్పించాలి. ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు ఈ డోలీ కష్టాలు, ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు ఈ డోలీ కష్టాలు, ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు డోలీ కష్టాలు, ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు డోలీ కష్టాలు, ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు మాకు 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 డోలీ కష్టాలు. జై ఆదివాసీ, జై ఆదివాసీ, జై ఆదివాసీ. గిరిజన గ్రామాల్లో స్కూల్ సౌకర్యం కల్పించాలి. గిరిజన గ్రామాల్లో స్కూల్ సౌకర్యాలు కల్పించాలి. గిరిజన గ్రామాల్లో రోడ్డు సౌకర్యాలు కల్పించాలి. గిరిజన గ్రామాల్లో రోడ్డు సౌకర్యాలు కల్పించాలి. గిరిజన చిన్నపిల్లలు ప్రాణాలు కాపాడాలి. గిరిజన చిన్నపిల్లలు కాపాడాలి. గిరిజన చిన్నపిల్లల ప్రాణాలు కాపాడాలి. గిరిజన చిన్నపిల్లల ప్రాణాలు కాపాడాలి. గిరిజన చిన్నపిల్లల
కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే పీజీ విద్యార్థులకు మేలు చేస్తామని హామీలు ఇచ్చారు. వాటిని వెంటనే అమలు చేయాలని రాష్ట్ర ఏబీవీపీ ఆధ్వర్యంలో విద్యార్థులు విజయనగరం కలెక్టరేట్ వద్ద ధర్నా చేపట్టారు.
సమస్యలు వెంటనే పరిష్కరించాలి. విద్యారంగ సమస్యలు వెంటనే పరిష్కరించాలి. Students power! Students power! GO number 77 వెంటనే రద్దు చేయాలి. జీవో నెంబర్ 77 వెంటనే రద్దు చేయాలి. జీవో నెంబర్ 77 వెంటనే రద్దు చేయాలి. జేబీవీపీ. జీవో నెంబర్ 77 వెంటనే రద్దు చేయాలి. జీవో నెంబర్ 77 వెంటనే రద్దు చేయాలి. జీవో నెంబర్ 77 వెంటనే రద్దు చేయాలి. విద్యారంగ సమస్యలు వెంటనే పరిష్కరించాలి. విద్యారంగ సమస్యలు వెంటనే జీవో నెంబర్ 77 వెంటనే రద్దు చేయాలి. జీవో నెంబర్ 77 వెంటనే రద్దు చేయాలి. విద్యారంగ సమస్యలు వెంటనే పరిష్కరించాలి. విద్యారంగ సమస్యలు వెంటనే పరిష్కరించాలి. Students power! Students power! జిందాబాద్ జేబీవీపీ! జిందాబాద్ జేబీవీపీ! జీవో నెంబర్ 77 వెంటనే రద్దు చేయాలి. జీవో నెంబర్ 77 వెంటనే రద్దు చేయాలి. జీవో నెంబర్ 70 రద్దు చేయాలి. విద్యారంగ సమస్యలు వెంటనే పరిష్కరించాలి, పరిష్కరించాలి. విద్యారంగ సమస్యలు వెంటనే పరిష్కరించాలి. విద్యారంగ సమస్యలు వెంటనే పరిష్కరించాలి. జీవో నంబర్ 70 వెంటనే రద్దు చేయాలి. జీవో నంబర్ 70 వెంటనే రద్దు చేయాలి. జీవో నంబర్ 70 వెంటనే రద్దు చేయాలి. ఏబీవీపీ జాతీయ కార్యవర్గ సభ్యులు ఈరోజు అఖిల భారత విద్యార్థి పరిషత్ ఏబీవీపీ రాష్ట్ర వ్యాప్త పిలుపు మేరకు ఈరోజు విజయనగరం కలెక్టర్ వద్ద నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం. దీని గల ముఖ్య కారణం ఏంటంటే
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.